హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్ అనే ఏరియాలో లొకేట్ అయ్యిందనమాట. ఇది చాలా ఫేమస్ అండి. అందుకే ఇక్కడ సెలబ్రిటీస్ కూడా షూటింగ్కి సంబంధించిన పూజలు అలాగే షూటింగ్స్ కూడా జరు చేసుకుంటారు. అలాగే ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా అమ్మవారికి మొక్కుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుంది అనే నమ్మకంతో వస్తుంటారు. అలాగే రెండు వేల సంవత్సరం నుండి అమ్మవారి గుడి అనేది ఫేమస్ అయిందనమాట. అంతకుముందు అమ్మవారు ఉండే, బట్ అప్పుడు అంతగా ఫేమస్ అవ్వలేదు. అంటే అమ్మవారు ఇక్కడ వెలిసారు అని ఎవరికి తెలియలేదు జనాలకి. బట్ రెండు వేల సంవత్సరం నుండి మాత్రం ఇక్కడ చాలా ఫేమస్ అయిందండి టెంపుల్. అలాగే అందరు భక్తులు కోరుకోవడం, వాళ్ళ కోరికలు నెరవేరడం వల్లనే ఇది ఫేమస్ అయిందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ గుడికి వస్తే ఈ గుడిలో మాత్రం ఒక ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు ఇక్కడ ఉన్నాయండి. అలాగే ఆలయంలోకి వెళ్తే ఒక పొడవాటి ధ్వజస్తంభం ఉంటుంది. అది అక్కడ ఒక స్పెషాలిటీ ఉంటుందండి. అదేంటనేది మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి డైలీ ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒకటింటి వరకు ఓపెన్లో ఉంటుంది. అలాగే మళ్ళీ రీఓపెన్ ఎప్పుడంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఓపెన్లో ఉంటుంది అనమాట. మధ్యలో ఒక టూ అవర్స్ గ్యాప్ ఉంటుంది. One to two, two to three gap ఉంటుంది అనమాట. సో ఇక్కడ మళ్ళీ సండేస్ మాత్రం మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్ ఓపెన్లోనే ఉంటుందండి. ఎందుకంటే అమ్మవారికి సండే అనేది స్పెషల్ డే కాబట్టి సండే మాత్రమే ఎక్కువ జనాలు వస్తారనమాట. సో ఇక్కడికి స్ట్రైట్గా వచ్చేసి మేమైతే అమ్మవారికి సంబంధించిన వస్తువులు కొనుక్కొని ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అని సపరేట్గా ఉంటుందన్నమాట. అక్కడ కొబ్బరికాయలు సమర్పించుకొని ఇంకా మేము అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు డీటెయిల్గా తెలియకపోయినా మాకు తెలిసినంత మేము చేసామన్నమాట. సో అమ్మవారి టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఇలా మనకి welcome flexi ఉంటుందన్నమాట. తర్వాత ఈ ధ్వజస్తంభం వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి, చాలా బాగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మనం ప్రదక్షిణాలు చేస్తాం కదా, అక్కడ లెఫ్ట్ సైడ్లో జ్ఞాపకార్థంకి సంబంధించిన ఒక ఆఫీస్, అలాగే దాంతోపాటు అమ్మవారికి సంబంధించిన శారీస్ అయినా గాజులైనా ఇక్కడ కా దొరుకుతాయి అన్నమాట. మనకు ఒకటి ఇక్కడ చిన్న కౌంటర్ లాగా ఉంటుంది, అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో తర్వాత ప్రదక్షిణలు చేసుకోవడానికి వెళ్తుంటే స్ట్రైట్గా వెళ్తే అక్కడ మనకి శ్రీ నవశక్తి దేవత దివ్య మండపం అనేసి ఒకటి ఉంటుందండి. అది వచ్చేసి అందులో అమ్మవారికి సంబంధించిన అంటే తొమ్మిది అవతారాలతో అమ్మవారు కనిపిస్తారనమాట మనకి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి కదా, అలా అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు అక్కడ. సో చూడండి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను, లోపల కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి నవశక్తి దేవతల దివ్య మండపం ఉంది. సో లోపల ఇలా ఉంటుంది. అమ్మవారు విగ్రహం మనకి ఈ వీడియోలో చూపించలేకపోయాను, అంటే చూపించలేకపోవడం అని కాదు, నేను తృప్తిగా అమ్మవారిని దర్శించుకోవాలనేసి వచ్చాను, అందుకే వీడియో పైన కాన్సన్ట్రేట్ చేయలేదన్నమాట. అలాగే ఎక్కడైనా టెంపుల్స్లో దేవుళ్ళని వీడియోస్ తీయకూడదు అని వాళ్ళు ఆల్రెడీ కండిషన్స్ పెడతారు. అక్కడ మనకి బోర్డ్స్ కూడా కనిపిస్తాయి. సో నేను అందుకే తీయలేదు. మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఇలా ఒకటి చిన్నగా టెంపుల్ లాగా ఉంటుంది, అందులో కూడా అమ్మవారి విగ్రహం లాగా ఉంటుంది. అక్కడ నార్మల్గా ఉత్సవాలు అప్పుడు బోనాలు చెల్లించుకుంటారు కదా, అక్కడ చెల్లించుకోవచ్చు అనమాట. చాలా బాగుండే, నాకు నచ్చింది. అలాగే నేనైతే ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇలా అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ టెంపుల్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నేనైతే గర్భగుడిలో ఉన్న అమ్మవారిని అయితే వీడియో తీయలేదు, తీయకూడదు కాబట్టి తీయలేదు. అలాగే చెప్పాను కదా, నేనైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అమ్మవారికి మొక్కిన గాజులు ఉంటాయి కదా, అవి భక్తులకైతే పంచి పెడతారు. అదైతే నాకు చాలా నచ్చిందండి. సో మేమైతే ఇంకా దర్శించుకున్న తర్వాత కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా నేనైతే ఇక్కడ ఒకటి స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడికి వెళ్ళాను అన్నమాట ఇప్పుడు నేను. సో అది ఎక్కడ చెప్పాను కదా, ధ్వజస్తంభం దగ్గర ఒక స్పెషాలిటీ ఉందనేసి. ఏంటంటే మనము మనసులో ఏదైనా కోరిక కోరుకొని పెద్దమ్మ తల్లిని మనసు మనసులో స్మరిస్తూ ఒక కాయిన్ని నిల్చోబెడితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట. సో నా కాయిన్ నా కాయిన్ కూడా అలానే నిల్చుంది, నాకైతే హ్యాపీ అనిపించింది. సో చూడాలి కోరిక నెరవేరుతుందా లేదా అనేసి. సో ఈ విధంగా అందరు కూడా ఇలానే కాయిన్ని నిల్చోబెట్టడం జరిగింది. తర్వాత అమ్మవారి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో నైవేద్యాలు, పులిహోర, లడ్డు అలాంటివి ఇస్తారు. దాని బ్యాక్ సైడ్ ఇక్కడ నాగదేవత టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా నాగదేవత వెలిసిందనమాట, పుట్టతో సహా ఉంటుందండి, మనకి కనిపిస్తుంది. బట్ నేనైతే వీడియో తీయలేదు, సైడ్ నుండి కొంచెం కవర్ చేశాను, అది క్లియర్గా కనిపించకపోవచ్చు మీకు. బట్ ఇదై ఇది కూడా చాలా ఫేమస్ అండి. ఇది వచ్చేసి మంగళవారం, శుక్రవారం మాత్రమే ఓపెన్లో ఉంటుంది, పూజలు ఎక్కువగా జరుగుతాయి, భక్తులు కూడా ఆ రోజుల్లో మాత్రమే ఎక్కువ వస్తారనమాట. మేమైతే శుక్రవారం వెళ్ళాము. సో ఫైనల్గా మాదైతే టెంపుల్ ఇది దర్శించుకున్నాము, ఎగ్జిట్ అయిపోయినామండి. అది వచ్చేసి జూబ్లీ హిల్స్. ఇప్పుడు మేము బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ్ టెంపుల్కి వచ్చాము. ఫ్యామిలీతో వచ్చాము కాబట్టి వాళ్ళు కూడా చూస్తారని వచ్చామన్నమాట. ఇదివరకు మేము దర్శించుకున్నాము. ఆ వీడియో మనకు ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి.
అలాగే ఈ వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.